ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? బాబా వారి దయ వలన అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నీ సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా వారి పాద పద్మములకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక ఈరోజు సాయినాథుడు ఈరోజు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ, నీ జీవిత భాగస్వామి నువ్వు గురించి నువ్వు అనుకుంటున్నటువంటి ఏదైనా సరే కానీ ఒక విషయం గురించి నీతో చెప్పాలని అనుకుంటూ ఉన్నాను. చాలా నిబ్బరంగా వింటావని నేను ఆశిస్తూ ఉన్నాను. 5 నిమిషాల్లో మొత్తం కూడా నేను చెప్పబోతూ ఉన్నాను. ఒక్క 5 నిమిషాలు ఓపిక పట్టు బిడ్డ. ఏ పనులు చేస్తున్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా 5 నిమిషాలు అంతా కూడా పక్కన పెట్టేసి నీ జీవిత భాగస్వామి గురించిన కొన్ని కొన్ని విషయాలైతే తప్పకుండా విని తీరాల్సిందే. ఎందుకో తెలుసా? ఇది నీ జీవితం, నీ జీవితానికి సంబంధించిన జీవితం, నీ నూరేళ్ల జీవితం కనుక నీ భాగస్వామికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని విషయాలైతే విన్నావు అంటే నీకు చాలా మంచి జరుగుతుంది అని తెలుసుకోవాలని నీకు కూడా ఉంది కదా. నీ భాగస్వామి గురించి తప్పకుండా తెలుసుకుని తీరవలసిందే. ఈరోజు అయితే ఈ సాయి నిన్ను శాసిస్తున్నానని అనుకో, ఆజ్ఞాపిస్తున్నారు అని కూడా అనుకో. ఖచ్చితంగా నువ్వు చూసి తీరాల్సిందే బిడ్డ, తెలుసుకుని విని తీరాల్సిందే అని. లేదంటే నువ్వు బాధపడతావు, పశ్చాత్తాపడతావు అంటూ సాయినాథుడు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో చెప్పబోతున్నారు. ఎందుకు సాయినాథుడు అలా అంటున్నారు? ఎందుకు అలా హెచ్చరిస్తున్నారు? ఏం చెప్పబోతున్నారు? నిజంగా ఈరోజు అయితే ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. ఎందుకంటే సాయినాథుని సందేశం ఎంతో అద్భుతంగా ఉండబోతోంది. ఎందుకు ఇలా చెప్తూ ఉన్నారో అర్థం కావడం లేదు. వీడియో చివరి దాకా అయితే చూస్తేనే అర్థమవుతుంది. ఇక నిజంగా సాయి భక్తులకు ఎవరైతే అనుకుంటూ ఉన్నామో బాబా వారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి, ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే నాకు అందించండి. మనకు తెలిసిన వాళ్ళు నా ఫ్రెండ్ అండి, చాలా ఇబ్బందుల్లో ఉన్నాను నేను, ఇంట్లో ఎంతో అంటే మానసికమైనటువంటి సమస్యలతో నేను చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాను. ఆ టైంలో నాకు నీకు నువ్వు చెప్పే ఈ సందేశాలు అనేవి బాబావారు చాలా చక్కగా వివరిస్తూ మాకు ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాను. నేను ప్రతిరోజు వినడానికైతే చాలా మంచి జరుగుతుంది అన్న నమ్మకంతో నేను వినడం వల్ల నా సమస్యలన్నీ కూడా చిటికలో పరిష్కారం లభించింది అని చెప్పి నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి చెప్పిందంటండి. చాలా అంటే నిజంగా నాకు చాలా మంచిగా అనిపించింది. మీకు ఎలాంటి ఆలోచనలు, డౌట్లు ఉన్నా కూడా మనసులో నుంచి తీసేసి మీరైతే ప్రతిరోజు బాబావారి సందేశాలను 100కు 1000% నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. ఖచ్చితంగా బాబావారి ఆశీస్సులతో మీకు 100కి 100% మీకు పరిష్కారం అనేది తప్పకుండా బాబావారు ఏదో ఒక విధంగా తెలియజేస్తారు. నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. అది ఎటువంటి ప్రాబ్లం అయినా సరే మీకు ఆ సమస్య నుంచి పరిష్కారం అనేది మీకోసమే చెప్తున్నారా అన్నట్లుగా మీకు నెమ్మదిగా మీ జీవితంలో గొప్ప మార్పులు కలుగుతాయి. మీరు నాకు మీ హ్యాపీనెస్ని తప్పకుండా నాతో షేర్ చేసుకుంటూ ఉంటారు. నేను చాలామంది ఫోన్స్ చేసి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్, నిజంగా మాకు ఎంతో పరిష్కారం తెలుస్తూ ఉంది, ప్రతి ఒక్క ప్రాబ్లం నుంచి మీకు సొల్యూషన్ మాకు కలుగుతుంది అని చెప్పి. నిజంగానండి, ఇక్కడ మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి కూడా, అంటే చాలామంది కువైట్ నుంచి వాళ్ళు అందరూ కూడా నాకు కాల్స్ చక్కగా చేసి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుని ఎంతోమంది హ్యాపీగా ఉన్న వాళ్ళ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటున్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తప్పకుండా మీ హ్యాపీనెస్ని కానీ నాతో షేర్ చేసుకోండి. ఇక సాయినాథుని సందేశం విషయానికి వస్తే కనుక బిడ్డ, ఒక్క 5 నిమిషాలు, 5 నిమిషాలమ్మా, కదలకుండా మెదలకుండా జాగ్రత్తగా విని తీరాల్సిన సమయం ఇది వచ్చేసింది. ఏమాత్రం నిర్లక్ష్యం వద్దు, ఏమాత్రం అశ్రద్ధ కూడా వద్దు. ఏ కాస్త అశ్రద్ధ చూపి నిర్లక్ష్యం చూపినా, నీ సాయి సందేశాన్ని పక్కకు నెట్టేసినా బాధపడిపోతావు, పశ్చాత్తాపడతావు, చిక్కుల్లో పడాల్సి వస్తుంది. ఎందుకో తెలుసా? ఇది నీకు కావాల్సిన సంబంధించిన కొన్ని విషయాలు, కొన్ని రహస్యాలని చెప్పుకోవాలి, నిగూఢమైనవి అని చెప్పుకోవాలి. ఈరోజు తప్పకుండా నువ్వు తెలుసుకుని తీరాల్సిందే బిడ్డ. నీ భర్తకు నువ్వు భార్య, నీ భార్యకు కానీ నువ్వు భర్తగా ఎందుకు పుట్టావు ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఇది కానీ విన్నావు అంటే నీకు గుండె అంటే ఒకలాంటి ఇలా ఉంటుందా, నా జీవిత భాగస్వామి గురించి ఇన్ని ఉంటాయా అని నువ్వే ఆశ్చర్యపోతావు. జాగ్రత్త, ప్రపంచంలో ప్రతిబంధం వెనుక ఒక రహస్యం అనేది దాగి ఉంటుంది బిడ్డ. ఎందుకు కొంతమంది వ్యక్తులను ప్రత్యేకంగా మనం ఇష్టపడతామో ఒక్కొక్కసారి నువ్వు అనుకుంటూ ఉంటావు, ఎందుకు కొంతమంది మనుషుల్ని నేను ప్రత్యేకంగా ఇష్టపడుతున్నాను, కొంతమంది వ్యక్తుల్ని ప్రత్యేకంగా వారి మీద అభిమానం అనేది ఉంటూ ఉంటుంది, ఎందుకు కొన్ని సంబంధాలు కావాలని మనసు పట్టుపడుతూ ఉంటుంది, అలాగే వదలదు, ఇది అంత యాదృచ్ఛికమా అని కూడా నీ మనసు నిన్ను ప్రశ్నిస్తూ ఉంటుంది. నీ జీవితంలో భార్యాభర్తలుగా కలవడం కూడా ఒక కారణంతోనే జరుగుతుంది బిడ్డ. అదే గత జన్మల కర్మ ఫలితం. ఎలా అంటే వింటే మాత్రం నువ్వు ఉలిక్కి పడతావమ్మా తల్లి, జాగ్రత్తగా వింటావు కదూ. ఈ జన్మలో నువ్వు ఎవరిని ప్రేమిస్తావో, ఎవరిని కలుస్తావో, ఎవరు నీ జీవితంలో భాగం అవుతారో, వాళ్ళతో ఎలా బంధం ఏర్పడుతుందో అది గత జన్మల ప్రభావం. బంధం, భార్యాభర్తల బంధం అనేది కూడా అంతే. అది ఆ ఆత్మల మధ్య ఏర్పడే బంధం తల్లి. పూర్వజన్మలలో తీరకుండా ఉన్న భావాలు, అంటే ప్రేమ కానీ, బాధ కానీ, బాధ్యత అంటే రుణబంధం, ఇవే మళ్ళీ మనుషుల్ని ఒకటి చేస్తుంది, భార్యాభర్తలుగా కలుపుతుంది. ఉదాహరణకు ఒక యువతి గత జన్మలో తన జీవితాన్ని పూర్తిగా తన భర్త కోసం అర్పించేసింది. తన భర్తే ప్రాణంగా ఉండి, తన భర్తే సర్వస్వంగా ఉంది. తన భర్త నవ్వితే నవ్వుతుంది, తన భర్త ఏడిస్తే ఏడుస్తుంది, తన భర్త బాధపడితే బాధపడుతుంది. అంత ప్రాణంగా ఉంది. భర్తే ప్రపంచం, భర్తే లోకంగా బతికేస్తూ ఉంది. కానీ ఆ వ్యక్తి మాత్రం ఆమెను అర్థం చేసుకోలేకపోతున్నారు అనుకో, అప్పుడు వస్తుంది అక్కడ విషయమంతా దానిలోనే ఉందమ్మా. ఏంటంటే ఆ భర్త తన భార్యను అర్థం చేసుకోలేకపోతున్నాడు అంటే అర్థం చేసుకోలేక బాధను ఇచ్చాడు అంటే ఆత్మలో ఒక విషాదం అన్నది మిగిలిపోతూ ఉంటుంది. ప్రేమ ఇవ్వడం వల్ల తెలిసిన ఆమెకు ప్రేమను పొందలేకపోయాను అనే మనసులో బాధ అనేది ఉండిపోయింది. ఆ బాధకు శాంతి ఇవ్వాలని అవసరం కారణమే ఈ జన్మలో ఆమెను మళ్ళీ అతని భార్యగా మార్చింది. ఇక్కడ భర్త అయినా సరే చెప్పుకోవచ్చు, భార్య అయినా చెప్పుకోవచ్చు. భాగస్వామి ఎలా అవుతారు అన్నది జాగ్రత్తగా వినాలి. ఎందుకు అంటే నీ జీవితంలో ఇప్పటికి కొన్ని సంఘటనలు జరుగుతూ వచ్చాయి కదూ, వాటికి కారణం ఏంటి అన్నది నువ్వు తెలుసుకుని తీరాలి కదా. మరి కారణం తెలియక అల్లల్లాడిపోతూ ఉన్నావు కదా. నా జీవితంలో నా భార్య కానీ లేదా నా భర్త ఎందుకు ఇలా నన్ను ఎందుకు ఇంతలా బాధ పెడుతూ ఉన్నారు, ఎందుకు ఇంతలా క్షోభ పెడుతూ ఉన్నారు, నరకం చూపిస్తూ ఉన్నారు, రవ్వంత ప్రేమ కూడా ఇవ్వట్లేదే, రవ్వంత ప్రేమ కూడా పంచడం లేదే, నేను రవ్వంత ప్రేమను కూడా నోచుకోలేదా, లేదా నన్ను మోసం చేస్తున్నారు కదా, నన్ను చిన్న చూపు చూస్తున్నారు కదా, ఇలా బాధపడుతూ ఉన్న క్షణాలు చాలా ఉన్నాయి బిడ్డ. దానికన్నింటికీ కూడా నీ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం ఈరోజు నీ సాయి నీ ముందు ఉంచబోతున్నాను, బట్టబయలు చేయబోతున్నానని చెప్పుకో. ఒక్క 5 నిమిషాలు ఓపిక పట్టు, ప్రతి ఒక్కటి తేట తెల్లమైపోతుందమ్మా. కొన్ని విన్నావు అంటే కనుక నీకే ఆశ్చర్యం అనిపిస్తుంది, ఏంటి నా జీవితం ఇప్పుడు ఇలా ఉండడానికి కారణం ఇదా అని కూడా నీకు తెలిసి వస్తుంది. నువ్వు పశ్చాత్తాపడతావు కూడా. అందుకే జాగ్రత్తగా వినమని ఎందుకు చెప్తున్నాను, నీ జీవిత భాగస్వామి గురించి సంబంధించిన కొన్ని కొన్ని విషయాలు 5 నిమిషాల్లో తెలియజేస్తానని ఎందుకు చెప్పాను అంటే తప్పకుండా వినాల్సిందే. అవి తెలియాలి అంటే అలా ఎవరైతే బాధను ఇచ్చారో ఆ వ్యక్తి ఈసారి అతను ఆమెను అర్థం చేసుకోవాలని, గౌరవించాలని, ప్రేమించాలని, అది అతని కర్మ. అదేవిధంగా గత జన్మలో కలిసి ఉన్న ఒకటి కానీ ప్రాణ స్నేహితులు కానీ ఈ జన్మలో భార్యాభర్తలుగా కూడా పుడతారు. ఎందుకో తెలుసా? గత జన్మలో ప్రాణ స్నేహితులుగా ఉన్న ఇద్దరు మిత్రులు ఆ ప్రేమ దాహం తీరలేదు, తనివి తీరలేదు. అది తీర్చుకోవడానికి మళ్ళీ ఇంకొక జన్మలో పుడతారన్నమాట. ఎందుకో తెలుసా? ఈ సంబంధం పూర్తిగా ఆస్వాదించేందుకు, పూర్వజన్మ అసంపూర్ణతను తీర్చుకునేందుకు ఇలా ప్రేమ బాధ బంధం అనేది ఇవన్నీ కూడా తిరిగి మళ్ళీ కలుస్తూ ఉంటాయి బిడ్డ.
కలిసి తీరాల్సిన బంధాలే నీ జీవితంలోకి వస్తూ ఉంటాయి. నువ్వు గత జన్మలో ఒక వ్యక్తికి ఏమి ఇచ్చావు? నీ జీవితంలో ఉన్న వ్యక్తికి భార్య కావచ్చు, భర్త కావచ్చు, స్నేహితులు కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి అయినా కావచ్చు, బిడ్డ కావచ్చు. వారికి ఏమి ఇచ్చావు? బాధను ఇచ్చావా? సంతోషాన్ని ఇచ్చావా? దుఃఖాన్ని ఇచ్చావా? మోసం చేశావా? దాని పర్యవసానమే ఇప్పుడు ప్రతి మనిషి కూడా నీ జీవితంలో మళ్ళీ కలవడం అన్నది దాని పర్యవసానమే. నువ్వు వాళ్ళకు ఏది ఇస్తే దాన్ని నువ్వు తిరిగి ఇవ్వాలని మళ్ళీ ఈ జన్మలో నీకు పరిచయం అవుతారు. అనవసరంగా ఎవ్వరు కూడా పరిచయం అవ్వరమ్మా. ఎందుకంటే కర్మ ఫలితాలను అనుభవించక తప్పదు కనుకనే. రామాయణంలో సీతారాములు వారి బంధం కూడా పూర్వజన్మ బంధమే బిడ్డ. భార్యాభర్తలుగా కలవడం అనేది దైవ నిర్ణయం. రెండు ఆత్మలు ఒకసారి ఎన్నోసార్లు పుట్టి మరణిస్తూ ఉంటాయి. ప్రతి పుట్టుకలోనూ ఏదో ఒక బంధం, బాధ్యత, ప్రేమ, ద్వేషం ఇలా ఒక్కటో లేక మరొక్కటో కొనసాగుతూనే ఉంటుంది. ఈ జన్మలో నీ భార్య కావడం అనేది బంధం. అది ఆమె గత జన్మలో నీకు ఇచ్చిన ప్రేమకు ప్రతిఫలం కావచ్చు, లేకపోతే నీకు ఇచ్చిన నువ్వు ఇచ్చిన బాధకు పరిహారమైన బాధ్యత కావచ్చు. నీ జీవితంలో ఇప్పుడు నువ్వు చూపించే ప్రేమ గౌరవంతో అదే నీ భవిష్యత్తు జన్మకు బాట వేస్తుంది. నీ పూర్వ జన్మ యోగం శుభంగా పొందాలి అని అంటే గనుక నువ్వు ఏం చేయాలో తెలుసా? అంటే అది ఎప్పటి నుంచే మొదలు పెట్టాలి. నువ్వు ఎవరికి ఏది ఇస్తే అది నీకు తిరిగే వస్తుంది. ఇప్పుడు నువ్వు చేసే కర్మలు మంచివి కావాలి. ఒక సాధారణ ప్రేమ జంట కథను ఒక్కసారి ఊహించుకో తల్లి. వాళ్ళు కలుసుకున్నారు, ప్రేమించుకున్నారు, ఒకరి కోసం ఒకరు త్యాగాలు చేసుకుంటున్నారు, జీవితాన్ని పంచుకుంటున్నారు. ఇది కేవలం ఈ జన్మ మాత్రమే కాదు, ఇది గత జన్మ ప్రేమకు ఇప్పుడు దొరికిన అవకాశం. ఈ జన్మలో కలవడం అనేది దైవ సంకల్పం. దైవమే లెక్కలు వేసి మరీ ఇద్దరు మనుషులను కలుపుతుంది. మీ భార్యాభర్తలను కూడా అలాగే కలిపాడు దేవుడు. నువ్వు ఊహించనివి అనుభవింపచేస్తాడు. కొంతమందిని చూసినప్పుడు నీకు తెలియని కారణాలతో వారు నీకు దగ్గర అవుతున్నారు అని భావన నీ మనసుకు కలుగుతుంది. నువ్వు ఎంత వద్దనుకున్నా ఎందుకు వారి వైపు ఆకర్షితులు అవుతున్నావో నీకు స్పష్టంగా తెలియదు. నీ మనసు ఒక అయోమయంలో పడిపోతుంది. కానీ మనసు మాత్రం వారి వైపు లాగుతూనే ఉంటుంది బిడ్డ. ఎంత కొద్దిగా మాట్లాడినా ఆ బంధం గొప్పగా అనిపిస్తుంది. ఇది మానసిక మాయ కాదు, మనసుల మనసుల గుర్తింపు అంత మాత్రమే కాదు. భార్యాభర్తల బంధం కొన్నిసార్లు ఒకే విషయంలాగా అనిపిస్తుంది. ప్రేమ కంటే బాధ ఎక్కువగా అనిపించవచ్చు. అయినా కానీ వాళ్ళు విడిపోరు. ఎందుకంటే అది ఒక జన్మ కాదు కదా, ఒక జన్మ కథ కాదు ఇది. అది కొన్ని కొన్ని కథల జన్మల కథ. బాధ తీరకపోతే మళ్ళీ కలుస్తారు. కనుక ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా బిడ్డ? ఒకే ఒకటి, భార్యాభర్తల బంధం అనేది భగవంతుడు రచించిన ఒక మహానాటకం.
అందులో నువ్వు కేవలం పాత్రధారివి కానీ రచయితవి మాత్రం కాదు. నీ చేతుల్లో ఉన్నది కేవలం ప్రేమించడం, క్షమించడం, పరస్పర గౌరవాన్ని పెంపొందించడం, పంచడం, అందుకోవడం, ఒకరిపై మరొకరు బాధ్యతగా సక్రమంగా నిర్వర్తించాలి. ఈ జన్మకు ఒక మేలైన పాఠంగా మార్చితే తదుపరి జన్మలో నువ్వు మరింత ఆత్మశుద్ధితో బంధాలను అనుభవించగలుగుతావు. బిడ్డ, ఇంతటి పవిత్రమైన బంధానికి ఆధారంగా గత జన్మల తీరని కథలు కూడా ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఈ జన్మలో ప్రేమతో బంధాన్ని ఒక అర్థంతో నింపితే అదే నిజమైన మోక్షానికి మార్పు అవుతుంది. బిడ్డ, నీ ప్రతి ఒక్క సందేహానికి, ఒక ప్రతి బాధకి, ప్రతి ఒక్క ప్రశ్నకి ఈరోజు సమాధానం దొరికింది కదూ. ఎందుకు నా జీవితంలో ఇన్ని బంధాలు, ఎందుకు నాకు ఇన్ని బాధలు, ఈ బంధాల వల్ల ఇన్ని బాధలు ఎందుకు పడుతున్నాను, నేను నా భార్య వల్ల, నా భర్త వల్ల, నా పిల్లల వల్ల ఎందుకు ఇన్ని కష్టాలు, అగచాట్లు, నాకు మనశ్శాంతి లేకుండా ఎందుకు బ్రతుకుతున్నాను అని ఎన్నిసార్లు నీ ప్రశ్నలు ఉన్నాయి చూడు. ఆ ప్రశ్నలన్నింటికీ కూడా ఈరోజు సమాధానం దొరికింది కదూ. ప్రతి బంధము కూడా గత జన్మ తాలూకా బంధమే, అది మళ్ళీ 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 కలుస్తూనే ఉంటుంది. ఈ జన్మలో ఏది మిగిలిపోయిందో దాన్ని పొందడానికి ఇంకొక జన్మ తప్పకుండా ఎత్తాల్సిందే, దాన్ని తీర్చుకోవాల్సిందే. ఇదే మనిషి జీవితం. అందుకే మంచిగా ఉండు, మంచిగా మాట్లాడు, మంచిని కోరు, మంచిగా ప్రేమించు, పంచు, పేదవారిని సహాయం చేయి. వచ్చే జన్మలో అది నీకు అత్యద్భుతంగా నీకు అందుతుంది, అందిస్తుంది, అన్నింటికీ కూడా అందిస్తుంది అంటూ సాయినాథుడు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని, గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. ఈ అత్యద్భుతమైన సందేశం మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు అందరూ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఎప్పుడు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.